కాలంలో ప్రియులు మా తోటి జత పనివారు ప్రవీణ్ పగడాల గారిని ఓ ప్రభా మృతిని జ్ఞాపకం చేసుకుంటూ తన కుటుంబానికి అదేవిధంగా తన సంఘానికి అయా సంతాపం తెలియజేయడానికి ప్రత్యేకంగా ఈ ర్యాలీని జ్ఞాపకం చేసుకో. ఈ శాంతి ర్యాలీని బట్టి కమలాపురం మండల ఫెలోషిప్ అంతటిని బట్టి నీకు వందనాలు. సహకరించిన సంఘాలను బట్టి, పెద్దలను బట్టి, సేవకులను బట్టి నీకు వందనాలు. స్త్రీల సమాజాన్ని బట్టి, యత్న సమాజాన్ని బట్టి, చిన్న బిడ్డలను బట్టి నీకు వందనాలు తండ్రి. ఓ ప్రభా, మేము ఇక్కడ నుండి అయా సెంటర్కు వెళ్తున్నాం, మాకు తోడైండు, మాకు ఓ ప్రభా కృప చూపెట్టు, ముగింపు వరకు నీ కార్యము జరిగించి నువ్వే మహిమ పొందుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
స్తుతించుడి. పిల్లన గ్రోవులు చల్లగనూది, పిల్లన గ్రోవులు చల్లగనూది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. తాంబూరతోను నాట్యముతోను, తాంబూరతోను నాట్యముతోను, తాంతి మద్యములతో, ఆ తాంతి మద్యములతో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. మ్రోగు తలములతో ఆయనను స్తుతించుడి, మ్రోగు తలముల.
మరి ఆయన యొక్క మరణం వెనుక ఉన్నటువంటి అయ్యా పరిస్థితులు ఏదైనా సరే ప్రభా నీకు వందనాలు. అతను మరి ప్రభా మరి యాక్సిడెంట్ ద్వారా మరణించాడా, మరి దేవా ఈ అతన్ని హతం చేశారా అనేటటువంటి ప్రశ్నలు చూస్తున్న దేవుడు, ఎరిగిన దేవుడు, అతని విషయమై అతని మరణం గురించినటువంటి విషయమై తండ్రి ఈ రోజున ప్రభా కమలాపూర్ మండలంలో ఉన్నటువంటి మీ ప్రజలమైన మేమందరం కలిసి వారి యొక్క శాంతి కొరకు, ఆత్మ శాంతి కొరకై, వారి కుటుంబ ఆదరణ కొరకై వస్తున్నటువంటి దినాల్లో క్రైస్తవ సమాజంపై ఉన్నటువంటి ప్రతి విధమైన మత ఛాందసవాదుల యొక్క నాయనా ప్రభా ప్రభావం ఏది కూడా మా మీద నాయనా ప్రభా ప్రభావము చూపకూడనట్లుగా మా ఉనికిని ఈ రోజున ఈ విధముగా తండ్రి సంఘాలుగా కలిసి ఈ శాంతి ర్యాలీ నిర్వహించడానికి మీరు చూపిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాము ప్రభువా. అయ్యా, ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని చేరువచ్చిన ప్రతి సంఘాలను బట్టి, సంఘ బిడ్డలు, దైవ సేవకులను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఇంకా ముందున్న కార్యక్రమం అంతా కూడా మీకు మహిమకరంగా జరిగించమని, సహాయము చేయమని, ఈ విషయమే తండ్రి మీరే న్యాయమైన తీర్పు తీర్చమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
చెప్పండి ప్రభు యేసు క్రీస్తుకి, బోలో జిందా ఖుదావన్ యేసు మసీహ్కి, మోక్ష ప్రదాత అయిన యేసయ్యకు, లోక రక్షకుడైన యేసయ్యకు, క్రైస్తవులందరికీ భద్రత, క్రైస్తవులందరికీ భద్రత, క్రైస్తవులందరికీ భద్రత, క్రైస్తవులందరికీ భద్రత. క్రైస్తవులందరిపై జరిగే దాడులు, క్రైస్తవులపై జరిగే దాడులు. బోలో జిందా ఖుదావన్ యేసు మసీహ్కి. చెప్పండి ప్రభు యేసు క్రీస్తుకి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. అందరూ కూడా ఇది అయిపోయిన తర్వాత వెంటనే పోలీస్ స్టేషన్ ముందున్న తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ దగ్గరికి మీరు రావాల్సిందిగా ప్రభు పేరిటనే మనవి చేస్తున్నాను. అందరికీ నిండు వందనాలు. చేరి వచ్చిన దైవ సేవకులకు, అలాగే ఈ విశ్వాస బృందం అంతటికి మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సంఘ పెద్దలుగా, సంఘ సభ్యులుగా, అలాగే మమ్మల్ని ప్రేమించి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం అంతటిలో సహకరించిన మీ అందరికి కూడా పాస్టర్స్ అందరి పక్షముగా, సంఘాల పక్షముగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. Thank you. God bless you all. అందరం కూడా తెలుగు బాప్టిస్ట్ చర్చ్ దగ్గర కలుద్దాం.
పగడాల గారి ఆకస్మికమైన మరణం, అనుమానాస్పదమైన మరణాన్ని బట్టి తన కుటుంబానికి ఆదరణ కలిగించులాగున కమలాపురం మండల ఫెలోషిప్ అంతటిని మేము ఒక దగ్గరికి చేర్చబడి ఇక్కడ ఈ శాంతి ర్యాలీ చేయడానికి మేము ఎంతగానో ఇష్టపడి ఉన్నాం. ప్రత్యేకంగా తన మరణములో ఒక పరిస్థితులను బట్టి తన మరణం ఏమైనదో ప్రభుత్వం అంతా దాని లోతును పరిశీలించి ప్రభుత్వము దాన్ని శ్రద్ధ వహించి సరి అయిన వారిని తెలుసుకొని వారికి కావలసిన ప్రతి శిక్ష పడే విధంగా మీరందరూ కూడా సహకరించాలని తెలియజేస్తూ మా క్రైస్తవ సంఘ పక్షంగా మీ అందరికీ ప్రభుత్వానికి మేము వేడుకుంటున్నాము.
ప్రభునందు ప్రియులారా, ప్రవీణ్ పగడాల గారి మీద జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ కొరకై మేము కమలాపూర్ మండలంలో సేవకులముగా, సంఘములుగా అందరము ఇక రోడ్డు మీద ఈ విధంగా శాంతి ర్యాలీ చేస్తూ ఉన్నాం.
ప్రవీణ్ గారు చనిపోవడాన్ని బట్టి చూస్తే మాకందరికీ అది అనుమానాస్పదమైనటువంటి మృతిగా మేము ఆలోచన కలిగి ఉన్నాం. దీని విషయంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు క్రైస్తవుల పక్షమున న్యాయం చేయాలని, ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి కూడా న్యాయం చేయాలని మనవి చేస్తున్నాం. అంతేకాకుండా భారతదేశ యావత్తు క్రైస్తవుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇటు విషయంలో సేవకులుగా మేమందరము ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు దయచేసి మైనార్టీగా ఉన్నటువంటి క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో దయచేసి న్యాయం చేయండి. మరలా ఇటువంటివి పునరావృతం కాకుండానట్లుగా మా కొరకై మీరు ఆలోచన చేసి జాగ్రత్త పడవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఇటు విషయంలో సేవకులముగా మేమందరం ఏకీభవిస్తూ ఈ విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాం. Thank you.